శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం ఒక మీ యొక్క జాతకానికి ఒక నలభై శాతం వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా వంద శాతం మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నవంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, రాహు నాలుగో ఇంట్లో, బృహస్పతి ఆరవ ఇంట్లో అనుకూలంగా ఏర్పడుతున్నారు. శని మూడవ ఇంట్లో ఉండడం అత్యంత అనుకూలమైనదిగా కనబడుతుంది. మీరు బయట ప్రపంచంలో మీరు కోల్పోయిన గౌరవాన్ని పొందుతారు. ప్రభుత్వంలో ఆశించిన విషయాల్లో పొందుతారు. పితృ సంబంధిత ఆస్తిపాస్తులు లాభాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం, ఉత్సాహం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. బంధుమిత్రుల సందర్శనం సంతోషంగా ఉంటుంది. ప్రయత్నాలు సఫలీకృతం అవుతుంది. శత్రువుల వేధింపు తొలగిపోతుంది. పితృ సంబంధిత బాంధవ్యాల ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. ఏమైనా కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. సోదరుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. సంపదకు మల్టిపుల్గా అవకాశాలు ఉన్నాయి. రాత్రిపూట దూర ప్రయాణాలు మానుకోండి. కార్యాలయంలో కొంత మెరుగుదల ఉంటుంది. ఆశించిన లాభాలు లభిస్తాయి. మీ పనిలో సహోద్యోగులు మీకు సహకరిస్తారు. మీ అభ్యర్థనలు మొత్తం ఆమోదిస్తారు. పదోన్నతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ విధమైనటువంటి ఆటంకాలున్నా తొలగిపోతాయి.
మీ ఎదురు చూస్తున్నటువంటి స్థలానికి లేదా ఎదురు చూస్తున్న కంపెనీలో ఎదురు చూస్తున్న ఉద్యోగం మీకు వచ్చే అవకాశాలు నిరుద్యోగాలకు ఉన్నాయి. వ్యాపారంలో అమ్మకాలు చాలా లాభాన్ని ఇస్తుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ప్రతిఫలాన్ని ఇస్తారు. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. చివరి రెండు వారాలు డబ్బులు కాస్త ఖర్చు ఎక్కువ కనబడుతుంది. ప్రభుత్వం నుంచి ఆశించిన లైసెన్సులు వంటి పనులు సులువుగా జరుగుతాయి. మీ వ్యాపారాన్ని విస్తరించాలనే ఉద్దేశం మీకుంటే ప్రయత్నంలో అద్భుతంగా లాభాన్ని పొందుతారు. ఉద్యోగం చేసే, వ్యాపారం చేసే మహిళలు ఎంటర్ప్రెనర్గా అవార్డ్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో గౌరవం ఉన్నటువంటి, పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు అయ్యి వారి ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రోత్సాహకరమైనటువంటి విద్య ఉంటుంది విద్యార్థులకి. చక్కటి విదేశీయానం కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. గొంతుకు ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆచితూచి వ్యవహరించండి ఆహారం తినేటప్పుడు. ఊబకాయ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మెడ నొప్పి లేదా నరాలకు సంబంధించి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. రాజకీయ నాయకులకి చాలా బాగుంటుందని చెప్పచ్చు. షేర్ మార్కెట్ కూడా చాలా బాగుంది. మీడియా రంగం వారికి బాగుంది. IT software రంగం వారికి బాగుంది. వివాహం కాని వారికి మంచి సంబంధాలు వస్తున్నాయి. స్త్రీ పురుషులు ఇరువురికి కూడా గెట్ రెడీ. ఈ నవంబర్ నెలలో అదృష్టమైనటువంటి రోజులు ఒకటి, నాలుగు, ఏడు, పదకొండు, పద్నాలుగు ఈ రోజులంతా కూడా చాలా బాగుంటుంది. నవంబర్ నెలలో మీకు చంద్రాష్టమం ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి మొదలు పెడితే ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల పది నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు లేదా సంతకాలు పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. అమ్మవారి దేవాలయాన్ని ప్రార్థన చేసుకోండి. వెళ్ళి ప్రదోషకాలంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ప్రతిరోజు శ్రీ లలితా నవరత్నమాల స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారాల్లో ఎర్రటి పుష్పంతో అమ్మవారిని ప్రార్థన చేయండి. గురువారం దక్షిణామూర్తిని పూజించడం వల్ల మేలు జరుగుతుంది. అతి శక్తివంతమైనటువంటి యొక్క కరుంగాళి మాలను ధరించండి. మీ వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ ఆరోగ్యపరంగా దిగ్విజయంగా ఉంటారు. మీ గృహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింది నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం. శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం. శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాపి మే. గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం. చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం. శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను. స్త్రీలను, పిల్లలను, పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను. మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి ఈ దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక రెండు రోజుల అవతల, మూడు రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ రెండు మూడు రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.